అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
భారత్ రష్యా స్నేహం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. దశాబ్దాలుగా ఒకరి కష్టాల్లో మరొకరు పాలు పంచుకుంటున్నారు. ఒక రకంగా రష్యాకు భారత్ చేసిన సాయానికంటే మాస్కో మనకు చేసిన మేలే ఎక్కువ. అలాంటి రష్యాను ప్రస్తుతం ఓ సమస్య తీవ్రంగా వేధిస్తోంది. పైగా ఆ ప్రాబ్లం నుంచి భారత్ మాత్రమే గట్టెక్కించగలదని భావిస్తోంది. ఆ కష్టం మరేదో కాదు, కార్మికుల కొరత. వినడానికి సింపుల్గా కనిపిస్తున్నా ఇది చాలా పెద్ద సమస్య. రష్యా భవిష్యత్తునే ప్రశ్నార్థకం చేసేంత బిగ్ ప్రాబ్లం ఇది. మరి ఈ సమస్యకు ఇండియా ఎలా సహాయం చేయగలదు? అందులో ఎదురయ్యే సవాళ్లేంటి? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. 2030 నాటికి అంటే వచ్చే 5 ఏళ్లలోనే రష్యాలో 31 లక్షల మంది కార్మికులకు కొరత ఏర్పడనుందని గణాంకాలు చెప్తున్నాయి. మాస్కో ఏ స్థాయిలో కార్మికుల కొరత ఎదుర్కొంటుందో చెప్పడానికి ఈ లెక్కలు చాలు. ఈ క్రమంలోనే తమ దేశంలోని పారిశ్రామిక ప్రాంతాల్లో ఏర్పడిన తీవ్ర కార్మిక కొరతను తీర్చడానికి ఈ ఏడాది చివరికల్లా భారత్ నుంచి 10 లక్షల మంది స్కిల్డ్ వర్కర్స్ను తీసుకోవాలని మాస్కో వ్యూహకర్తలు భావిస్తున్నారు. విదేశీ కార్మికుల వలస వ్యవహారాలను పర్యవేక్షించడానికి ప్రత్యేక దౌత్య కార్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఉరల్ పారిశ్రామిక వాణిజ్య మండల సమాఖ్య అధ్యక్షుడు ఆండ్రీ బెసడిన్ తెలిపారు. భారత సిబ్బందిని స్వెట్లోవోస్క్ పారిశ్రామిక ప్రాంతంలో వినియోగించనున్నారు. ఈ ప్రాంతంలో అనేక భారీ పరిశ్రమలు, T-90 ట్యాంకులు వంటి ఆయుధాల్ని తయారు చేసే కర్మాగారాలు ఉన్నాయి. వీటిలో పనిచేసే అనేక మంది రష్యన్లను ఉక్రెయిన్ యుద్ధంలో మోహరించారు. యువ రష్యన్లు ఫ్యాక్టరీల్లో పనిచేయడానికి ఇష్టపడటం లేదు. ఫలితంగా పారిశ్రామిక ఉత్పత్తిని పెంచాలంటే కార్మికుల కొరత నివారణలో భాగంగా భారత్ నుంచి నిపుణులను రప్పించదలిచినట్లు బెసడిన్ చెప్పుకొచ్చారు. నిజానికి విదేశాలతో ఈ తరహా ఒప్పందాలు చేసుకోవటం కొత్తేం కాదు. భారత్ గతంలోనూ అనేక దేశాలతో మైగ్రేషన్ అండ్ మొబిలిటీ ఒప్పందాలు చేసుకుంది. ఇప్పటి వరకు Denmark, France, Germany, Portugal, Japan, UK సహా మొత్తం 13 దేశాలతో మోదీ సర్కార్ ఒప్పందాలు కుదుర్చుకుంది. 2023 డిసెంబర్లో ఇటలీతో కూడా డీల్ చేసుకుంది. ఎప్పటి నుంచో ఆక్రమించుకోవాలని డ్రాగన్ పై కన్నేసిన తైవాన్తోనూ ఈ తరహా ఒప్పందానికి రంగం సిద్ధమవుతోంది. తైవాన్ విషయానికి వస్తే 2025 ముగిసే నాటికి తైవాన్ సూపర్ ఏజ్డ్ సొసైటీగా మారనుంది. అంటే ఆ దేశ జనాభాలో 20% మంది 65 ఏళ్లు పైబడిన వాళ్ళు ఉంటారు.
790 బిలియన్ డాలర్ల తైవాన్ ఆర్థిక వ్యవస్థ మరింత ముందుకెళ్లడానికి శ్రామికులు అవసరం. దీంతో యువతకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఇండియాతో ఒప్పందం చేసుకోవాలని డిసైడ్ అయింది. ఇతర దేశాలది కూడా ఇంచుమించు ఇలాంటి పరిస్థితే. ఇప్పుడు మాస్కోది అదే పరిస్థితి. మరోవైపు భారత్కు కూడా ఇలాంటి ఒప్పందాలు అవసరం. ఎందుకంటే 140 కోట్లకు పైగా జనాభాలో ఎక్కువ మంది యువతే. వాళ్ళందరికీ ఉపాధి కల్పించడం అతిపెద్ద సమస్యగా మారింది. దీంతో మన దేశ యువత అక్రమంగా విదేశాల బాట పడుతున్నారు. అమెరికా నుంచి సంకెళ్లతో అవమానకర రీతిలో స్వదేశానికి రావాల్సిన పరిస్థితులకు రీజన్ ఇదే. ఈ సమస్యకు చెక్ పెట్టాలంటే మన మిత్ర దేశాలతో ఈ తరహా ఒప్పందాలు అవసరం. అందుకే మోదీ సర్కార్ ఈ తరహా ఒప్పందాలు చేసుకునేందుకు ఆసక్తి చూపిస్తోంది. అయితే ఇతర దేశాలకు శ్రామికులను పంపడం, రష్యాకు పంపడం ఒకటే కాదు, ఇందులో చాలా చిక్కులున్నాయి. ఎందుకంటే రష్యా ఇప్పుడు భీకర యుద్ధంలో ఉంది. 3.5 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ వార్ ఉక్రెయిన్ నుంచి రష్యా వరకు విస్తరించింది. అంటే రష్యాలోని నగరాలు కూడా సేఫ్ కాదన్నమాటే. ఇలాంటి సమయంలో ఇంతమందిని పంపించి అక్కడ జరగకూడనిది ఏదైనా జరిగితే మోదీ సర్కార్ చిక్కుల్లో పడుతుంది. పైగా గతంలో భారత పౌరులను యుద్ధభూమిలో దించిన సంఘటనలు ఉన్నాయి. గతంలో మానవ అక్రమ రవాణా రూపంలో భారత పౌరులు ఉక్రెయిన్ యుద్ధంలో చిక్కుకున్నారు. రష్యన్ ఏజెంట్లు ఉద్యోగాల ఆశ చూపి ఇతర దేశాల పౌరులను వార్ జోన్లో దించారు. వాళ్లలో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో మన దేశ పౌరులు ఉన్నారు. కాబట్టి మన వాళ్ళలో ఈ భయాలు కూడా ఉంటాయి. అయితే ఇది ప్రభుత్వాల మధ్య జరిగే డీల్ కాబట్టి మన పౌరుల భద్రతకు రష్యా ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ఈ విషయంలో పూర్తి క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు ఆగాలి.